మీరు ఇందాక అంటే దేవుడితో పెళ్లి చేసేసుకున్నాను అని చెప్పేసి అన్నారు కదా! అంటే అసలు దీన్ని జోగులగ్గం అని చెప్పేసి అంటారు కదా!
అవును.
ఈ జోగులగ్గం అంటే అసలు ఏంటి?
ఊరికి ఒక జోగినిని వదిలేసి వాళ్ళకి అంటే అంద ఊరు ఉమ్మడి సొత్తుగా వాడుకునే వాళ్ళు, అది వేరు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా ఇక్కడ ఇట్లా వచ్చి ఆడేవాళ్ళు కదా జోగినీలు, ఎక్కడ ఉన్నారు అంటే ఊరుకోమ్మా బాగా పుల్ల పెట్టేసి మళ్ళీ అడుగుతున్నావు అంటే ఏం చేసినా నేను అని.
హ్మ్. ఈరోజు ఆ అమ్మగారితో అంటే shyamala అమ్మగారితో నేను ఈరోజు వీడియో చేయబోతున్నాను. అసలు జోగిని లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనే దానికి తెలియచే తెలియచేస్తున్నాను. మీరు ఇందాక అంటే దేవుడితో పెళ్లి చేసేసుకున్నాను అని చెప్పేసి అన్నారు కదా! అంటే అసలు దీన్ని జోగులగ్గం అని చెప్పేసి అంటారు కదా!
అవును.
ఈ జోగులగ్గం అంటే అసలు ఏంటి?
జోగులగ్గం అంటే ఒకప్పుడు స్నేహ, ఇప్పుడు అందరూ జోగినీలు అతీతనని అంటారు. కానీ జోగులగ్గం అంటే దేవుడికిచ్చి కత్తి కత్తి పక్కన పెట్టి కత్తికి బాసింగం కట్టి కత్తితో మెడలో వేయిస్తారనమాట.
హ్మ్. ఓకే.
అయితే దేవుడి మీద ఉండిపోవడం, దేవుడి మీద అంకితం.
హ్మ్.
అది ఒకప్పట్లో ఏంటంటే ఊరికి ఒక జోగినిని వదిలేసి వాళ్ళకి అంటే అంద ఊరు ఉమ్మడి సొత్తుగా వాడుకునే వాళ్ళు, అది వేరు.
హ్మ్. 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 హ్మ్.
రెండు ఉంటాయి అందులో.
హ్మ్.
ఒకటేమో ప్రాస్టిట్యూషన్ కింద దించే వాళ్ళు ఒకటైతే, ఒకరేమో దేవుడికి సేవ, ఊరు బాగుండాలి, ఊరిని ఎవరినైనా పిల్లలకి దిష్టి మంత్రం వేయడము, బొట్టు పెట్టడము, వాళ్ళు ఎవరికైనా ఏమన్నా అయితే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు వేప కొమ్మలు నిమ్మకాయలు అది చేసి ఇస్తే బాగుండేది ఆమె చేయితో.
అదే క్లారిఫికేషన్ అర్థం కాలేదు. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆమె ఇప్పుడు ఎవరైనా పేర్లు గోత్రాలు వాళ్ళ పేరెంట్స్ లేకపోతే మొగుడివి పెట్టుకుంటారు. దేవుడి గోత్రమే దేవుడి పేరే దేవుడి మొగుడిగా అనుకున్న వాళ్ళకి ఇంక ఇంకా అంతగా అందరూ వెళ్ళి ఎట్లాస్ట్ ఏ కష్టం వచ్చినా దేవుణ్ణి మొక్కుతారు.
హ్మ్.
దేవుడే మా భర్త కదా అనుకొని ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ డెడికేషన్ ఉంటుంది వాళ్ళల్లో.
హ్మ్.
కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తే మంచిగా అవుతుంది అని చెప్పి ఊరిని బాగా చేయడానికి ఒకటి ఉండింటే ఎక్స్ప్లాయిటేషన్ది ఒకటి ఉంది.
Okay. Okay.
Exploitation was I never ex accept that. నేను చాలా వర్క్ చేశాను దాని మీద, గ్రౌండ్ రిపోర్ట్ జోగినీలని మార్పు కోసం మీకు తెలుసు టూ థౌజండ్ టెన్లో పెద్ద ఉద్యమమే చేశాను.
హ్మ్. చేస్తా. అవును.
అంటే జోగినీలను చేయొద్దు, జోగినీలను ఎందుకు చేయొద్దు అంటే ఎక్స్ప్లాయిటేషన్లో చేయొద్దు.
అది. హ్మ్.
ఇప్పుడు నేను నన్ను జోగిని అనే పదం తీసేస్తే ఇంకా సంతోషిస్తా. shyamala బోనాల shyamala బోనాలకు సంబంధించి ఒక శివశక్తిగా గుర్తిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ కల్చర్ని మనం ఇది చేసాం. ఇప్పుడు దాన్ని చూసి మళ్ళీ జోగులు అవ్వడం అంటే, జోగు అంటే ఎట్లా అంటే ఒక ఊరు ఉంటుంది కదా, ఆ ఊరు బాగు కోసం ఒక మనిషిని పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇంకా ఏ సంబంధం ఉండకుండా దేవుడి కార్యక్రమము అండ్ ఊర్లో పండగలు ఉన్నా ఆమెకి ఏదైనా ఫస్ట్ చేస్తే అది మంచిగా ఉంటుంది అనేది ఒక సెంటిమెంటల్గా ఉండేది.
హ్మ్.
అది రాను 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 ఇప్పుడు చిన్న ఏరియాస్ అయిపోయినాయి, బస్తీలు అయిపోయినాయి, అట్లా చాలామంది ఉంటున్నారు. యాక్చువల్లీ మా టైంలో ఎట్లా అంటే ఒక విలేజ్కి, ఒక ఊరి దగ్గర ఒక బస్తీకి దానికి డెడికేట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా ఎవరు చేయట్లేదు. అండ్ చేయడం కరెక్ట్ కాదు కూడా. Because మాకు జరిగిపోయింది. అప్పుడు ఈ లాస్ ఏవి లేవు, లాస్ ఉన్నా ఇంప్లిమెంట్ అవ్వలేవు.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి నేను ఒకసారి ఏడుపాయలకి వెళ్ళినప్పుడు జోగులు అందరూ వచ్చి ఆడేవాళ్ళు అనమాట అక్కడ. నేను బాగా ఫెమిలియర్ అయిపోయినాను కాబట్టి అప్పటికే చాలామంది మీడియా వాళ్ళందరూ వచ్చారు.
హ్మ్.
ఇట్లా ఇక్కడ ఇట్లా వచ్చి ఆడేవాళ్ళు కదా జోగినీళ్ళు, ఎక్కడ ఉన్నారు అంటే, ఊరుకోమ్మా బాగా పుల్ల పెట్టేసి మళ్ళీ అడుగుతున్నావు అంటే ఏం చేసినా నేను అన్న.
హ్మ్.
అంటే ఇప్పుడు స్ట్రిక్ట్గా రూల్స్ వచ్చేసినాయి, ఎవరు ఇట్లా చేయొద్దు, ఇక్కడ వ్యవస్థని కొనసాగించొద్దని చెప్పారు, ఎక్స్ప్లాయిట్ చేయొద్దు, ఆడితే ఆడుకోవాలి, బోనాలు చేసుకోవాలి కానీ ఇది చేయొద్దు అన్నారు. Which is చాలా గ్రేట్ కదా.
అవును. అవును.
చాలామంది చాలామంది జోగినీళ్ళ పిల్లలకు కూడా నర్సింగ్స్ చదివిపించి కొందరికి మంచి ఉపాధి ఉద్యోగాలు ఇప్పించి, కొంతమందికి I operations చేయించి చాలా మెడికల్ కూడా చేశాను నేను అప్పట్లో.
హ్మ్.
ఇవన్నీ బయటికి చెప్పుకోలేదు, బట్ చాలా చేశాను. అది ఒక పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వ్యవస్థ లేదు, జోగిని వ్యవస్థని కొనసాగించొద్దు, ఎక్స్ప్లాయిటేషన్ వైపు తీసుకోవద్దు, కల్చర్ వైపు తీసుకోవాలి.
హ్మ్.
ఏది మంచిది మనం తీసుకోవాలి, చెడుది వదిలేసేయాలి కదా అని.
తీసుకోవాలి. హ్మ్. హ్మ్.
అట్లా అని జోగిని జోగిని అంటే జోగిని అనొద్దు కదా అని అంటారు. నేను కూడా అంటాను, ఎస్ అనకండి, నన్ను shyamalaగా గుర్తించండి అంటాను.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ అది వెల్ నోన్ అయిపోయినాను నేను, నోన్ యాజ్ jogini shyamala అయిపోయింది కాబట్టి నేనే అంటుంటాను అనమాట. శివశక్తిగా ఒక హ్యూమన్ బీయింగ్గా ఉండాలి. నేను ఒకటే అనుకుంటాను, నన్ను నిజంగా కూడా నేను లాస్ట్ టైంలో నా లాస్ట్ అంటే పీరియడ్లో నేను చనిపోయే ముందు ఏదైనా మంచి పేరు రావాలంటే ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా వస్తే చాలు. నాకు ఏ కిరీటాలు వద్దు, మంచి మనిషి, మంచి పది మందికి హెల్ప్ చేశాను అనేది వస్తే చాలు.
హుహు. సూపర్.
నాకు ఇంకా ఏ జోగిని అనే పేరు కానీ, ఇంకా పేరులో కిరీటం కానీ, క్యాస్ట్ కిరీటం ఏవి వద్దు. నాకు ఒక మంచి హ్యూమన్ బీయింగ్, ఆమె మంచిది అమ్మ అని అనే పదమే చాలు నాకు. It's enough.
చాలా మందికి Already మీరు అమ్మనే ఒక కా దాన్ని తీసేసుకున్నారు.
<laughs> అంటే సీనియర్ అంటే ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళు, వర్క్ చేసిన వాళ్ళు, నీ నాతో బోనాలు ఎత్తుకున్న వాళ్ళు ఎవరు లేరు స్నేహ.
అందరూ కూడా ఆ! అంతే.
ఆ పీరియడ్లో ఉన్న వాళ్ళు లేరు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు చెయ్యట్లేదు ఇప్పుడు బోనాలు, రిటైర్ అయిపోయినట్టే ఉన్నారు.
ఓకే. ఓకే.
అందులో వాళ్ళందరికంటే నేను చిన్నదాన్ని, ఇప్పటికీ స్టిల్ కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి జనాలకి జనరేషన్స్ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను ఒక పది పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు నాతో పది పదిహేను ఏళ్ళ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పెరుగుతూ ఉన్నా.
అవునవును.
ఇప్పుడు వాళ్ళు నా ఏజ్కి వచ్చారు. అప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఇప్పుడు పెద్దవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ అయిపోయినారు, నన్ను చిన్నగా ఉన్నప్పుడు చూసిన వాళ్ళు. సో ఈ జనరేషన్స్ని కవర్ చేసినందుకు ఎక్కువ జనాలకు శ్యామలమ్మ శ్యామలమ్మ అని తెలుసు.
యాహ్! సూపర్. అంటే చూసారు ఎంత ఒదిగి ఉంటే అంత పేరునట్టుగా. ఇప్పటికి కూడా అంటే మీరు ని మాకంటూ కొంత పెద్దవాళ్ళు ఉన్నారని చెప్పేసని చెప్పడము రియల్లీ గ్రేట్ నిజంగా. ఎంత పేరున్నా సరే నాకు నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారని చెప్పి అంటే యాహ్!
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు నా, ఎందుకంటే వాళ్ళ తర్వాతే మనం ఒక జనరేషన్ వాళ్ళని చూసి కూడా కొన్ని నేర్చుకున్నాము.
సూపర్ అది నిజంగా.
మనకంటే సీనియర్స్ ఉన్నారు, నా దాంట్లో కూడా చాలామంది సీనియర్స్ ఉన్నారు.
యెస్.
వాళ్ళు కొంతమంది కరెక్ట్ మార్గం ఎంచుకున్నారు, కొందరు ఎంచుకోలేదు. బట్ సీనియర్స్ అయితే ఉన్నారు.
యాహ్!
నాతో చేసిన వాళ్ళు కానీ, నాకంటే ముందు చేసిన వాళ్ళని వాళ్ళందరినీ నేను రెస్పెక్ట్ చేస్తాను ఈ రోజు కూడా.
సో
Because వాళ్ళని దూషిస్తే మనం దైవ దూషణ చేసినట్టు. మనం ఎందుకు అనాలి? ఎవరి good is good, bad is bad, అంతే. మా పెద్దవాళ్ళని పెద్దవాళ్ళగా గౌరవించాలనేది నేను ఇప్పటికీ అంటాను.
హ్మ్.
అందరికి కూడా అదే చెప్తాను. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యి ఒక మాట అన్నా తీసుకోండి, ఒక లిమిట్ వరకు ఉంటే తీసుకోండి.
అవును. అవును.
అన్నీ ఏదంటే అది కాదు, ఒక లిమిట్ వరకు వాళ్ళు కూడా కొంత వాళ్ళని అలా చూడాలి అని అంటాను.
అదే. సూపర్ అమ్మ. జోగు లగ్గం అంటే ఒక క్లారిటీ, ఒక గురువు అనే దాని గురించి క్లారిఫికేషన్ ఇచ్చేసారు.